బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామంలో వరదకు గురైన దళిత కాలనీని బుధవారం వికారాబాద్ జిల్లా పౌర సరఫరాల అధికారి మండల స్పెషల్ ఆఫీసర్ సుదర్శనం సందర్శించారు. బుధవారం సీఎం రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్ల ఆదేశాల మేరకు కలెక్టర్ కార్యాలయం నుంచి మండల స్పెషల్ ఆఫీసర్ సుదర్శనం జీవన్గి గ్రామాన్ని సందర్శించడానికి వచ్చారు. ఆయన చిన్న చెరువు కాలువను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకే జీవన్గి ఎస్సీ కాలనీ విజిట్ చేయడానికి వచ్చారన్నారు. 6 లేదా 7 ఇళ్లలోకి వరద నీరు వచ్చినట్లుగా మాకు రిపోర్ట్ వచ్చిందని, 10 మంది బాధితులకు బియ్యం పంపిణీ చేసినట్లుగా తహసీల్దార్ మాకు తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Shahida Begum, MDO Tirumala Swamy, Basheerabad AMC chairman Madhavareddy, AMC మాజీ వైఎస్ చైర్మన్ మాణిక్ రెడ్డి, పలు శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చూడండి, ఈసారి వచ్చే ముఖ్యమైన
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి మరియు సీఎం గారి ఆదేశాల ప్రకారము నేను ఇక్కడ మన బషీరాబాద్ మండల్కి స్పెషల్ ఆఫీసర్ అండి. కలెక్టరేట్ నుంచి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో హెవీ రెయిన్స్ వల్ల ఇక్కడ లో లైన్ ఏరియాస్లో ఉన్న హౌసెస్ ఎఫెక్ట్ అవుతున్నాయి. దాని గురించి ఇక్కడ ఈ జీవాంగి మండలంలో కొంచెం మొన్న ఒక 6 to 7 families మళ్ళీ వాళ్ళ ఇళ్లలోకి వాటర్ వచ్చినట్టుగా రిపోర్ట్ వచ్చింది. దాని గురించి ఈరోజు ఇన్స్పెక్ట్ చేశాము, విజిట్ చేశాము. మళ్ళీ తహసీల్దార్ మేడంతో రిపోర్ట్ తీసుకున్నా. మేడం ఒక 10 ఫ్యామిలీస్కి at the rate of 10 kilo rice కూడా సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు పొజిషన్ అయితే నార్మల్గా ఉంది. ఆ ఇళ్లలో వచ్చిన వాటర్ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ మన పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము మా రెగ్యులర్ విజిట్లో భాగంగా ఈరోజు జీవాంగి జీపీను ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనిపైన నేను ఇక్కడ చూసిన ఇక్కడ ఒక మోరీ రిక్వైర్మెంట్ కూడా ఉంది. ఇక్కడ లోకల్ మన AMC chairman గారు చెప్పారు.
AMC
ఇది వాళ్ళ డీటెయిల్ ప్రపోజల్ కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్పాము. ఈ ప్రపోజల్ మన ఎంపీడీఓ ఆఫీస్ నుంచి, తహసీల్ ఆఫీస్ నుంచి ప్రపోజల్ అక్కడ పంపిస్తే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారము కలెక్టర్ ఆఫీస్లో దీన్ని ఎగ్జామిన్ చేసి సార్కి నేను కూడా రికమెండ్ చేసి ఈ మోరీ అయ్యేలాగా చర్యలు తీసుకుంటాను. ఇక్కడ వాటర్ అనేది
ఎప్పుడు కాలేదు ఇట్లా, ఇంత ఎప్పుడు కాలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది?
అది heavy rain continue 1.5 hour water rain పడ్డదంటే ఇక్కడ 1.5 hour continue.
మొన్న లెవెల్ ఉండే ఆ రోజు ఎంత పడ్డది మేడం?
66.8 పర్సెంట్.
అంటే 6.6 సెంటీమీటర్లు అట్లా.
అయితే 1.5 hour continue rain పడ్డది కాబట్టి ఇక్కడంతా వాటర్ స్టాగ్నేట్ అయింది కాబట్టి ఆ ఇళ్ళలోకి వెళ్ళిపోయినాయి. లో లైన్లో ఉన్నాయంట 6 హౌసెస్ ఇళ్ళలోకి వెళ్ళిపోయినాయి. ఆ వాటర్ కూడా క్లియర్ చేసినాము. At the rate of 10 kilo rice కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే పొజిషన్ నార్మల్గా ఉంది. మళ్ళీ మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ మా జీపీ సెక్రటరీ కానీ 24/7 అవైలబుల్లో ఉంటారు. ఏది ఉన్నా కానీ ప్రజలకు మేము అందుబాటులో.
వాళ్ళు బాధితులు, వరద బాధితులు అయిపోయినారు, మాకు బియ్యం ఇస్తే బుక్కాలు నా సార్ అంటున్నారు, ఫోన్లు చేసిండ్రు పాపం.
అప్పుడు ఎమర్జెన్సీ కొరకు ఇచ్చారు.
మాకేం కూరగాయలు లేవు, అన్నీ తడిసిపోయినాయి. బియ్యం ఒకటి ఇస్తే ఏం బియ్యం నానబెట్టుకొని తినాలన్నా, ఏం చేయాలి, ఉడకబెట్టుకొని తినాలి.
అది చెప్తాను.
కారం లేవు, ఉప్పు లేవు, ఏం లేవు, అన్నీ పోయినాయి, అన్నీ నానిపోయినాయి అంటున్నాను. నా పొలాల్లో ఉండే సార్, అక్కడికి వెళ్ళి ఇక్కడ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.